ఏదులాపురం మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు పెద్ద ఎత్తున ప్రజల మద్దతుతో వచ్చి నామినేషన్ దాఖలు చేస్తున్నారు. శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో అనేక సమస్యలు అస్తవ్యస్తంగా ఉన్న ఈ ప్రాంతాన్ని ఏదులాపురం మున్సిపాలిటీగా చేసి ఇప్పటికే సుమారు 220 కోట్ల రూపాయల నిధులు వివిధ అభివృద్ధి కార్యక్రమాల కోసం కేటాయించి పనులు శరవేగంగా జరుగుతున్నాయి. కాబట్టి అదే కాకుండా అనేక సంక్షేమ పథకాలు ఇవాళ లక్షలాది ప్రజలకి, వేలాది ప్రజలకి ఇవాళ అందుబాటులో తెచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కుతా ఉంది. వీటిలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ప్రజలు రేపు కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ఒక ఏదులాపురంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే పంచాయతీ ఎన్నికల్లో ఫలితాలు వచ్చాయో దానికంటే చాలా మెరుగ్గా కాంగ్రెస్ పార్టీ గుర్తు ఉంటుంది. కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా 90% ఇక్కడ మున్సిపాలిటీలో విజయకేతనం ఎగరవేసే అవకాశం ఉంది. ఖచ్చితంగా ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఈ ఎన్నికల్లో ఆదరిస్తారు.